Welcome to Mattisatti Vantalu. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం మెంతికూరతో fish curry చేసుకుందామండి. తాజా చేపలు తీసుకొని 1 కేజీ ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత 1 స్పూను పసుపు, 1 స్పూను కారం, 1 స్పూను సాల్టు, ఇవి 3 వేసేసుకొని మనం కలిపేసేసుకుందామండి. కలిపేసుకొని ఒక పావు గంట అలా పెట్టాలి. చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టి ఉంటాయి. ఈలోపు మనం ఒక అరకట్టేమో కొత్తిమీర, 2 కట్టలు మెంతికూర అండి. లేతదైతే బాగుంటుంది ముదురుది కన్నా ఆకుకూర. ఇప్పుడు మనం ఒక పావు గంట అయిపోయింది, ఇవి వేపుకుందాం. ఇవి మొత్తం చేపలన్నీ అలాగా చక్కగా దోరగా ఇవి వేపేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే మనం పావు కేజీ టమాటాలు గ్రేవీ చేసుకుని పక్కన ఉంచుకోండి. మనం తరిగి పెట్టుకున్న మెంతికూర అండి ఇది 2 కప్పులు చక్కగా మనం దోరగా వేపుకోవాలండి. ఇది కూడా వేగితేనే చక్కగా బాగుంటుంది టేస్ట్. తర్వాత మిక్సీ వేసుకున్నానండి ఇది గ్రేవు. ఇది కూడా చక్కగా దోరగా వేగాలి, వేగితే కానీ బాగుంటుంది. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి కూడా వేసేసుకొని కలిపి అలాగా మనం మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాము. ఇది మనం సిమ్లో పెట్టి వేగించాలండి ఇది. తర్వాత ఒక 10 పచ్చిమిరపలు అవి కూడా వేసేసుకున్నాను. ఆ కొత్తిమీరలోనే 10 పచ్చిమిరపలు మళ్ళీ వేసుకొని గ్రేవీ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాము. 1 స్పూను ఉప్పు, 1 స్పూను పసుపు వేసేసుకున్నాం. తర్వాత మనకు సరిపడా కారం కూడా వేసుకుందాము. మీకు సరిపడా వేసుకోండి. దీనిలో అయితే 3 స్పూన్లు పట్టిందండి, అంటే కొంచెం ఎక్కువే ఉండాలి దీనిలో కారం. ఇది కూడా అలాగా మనం సన్నగా వేపుకుంటే బాగుంటుందండి. సిమ్లో అయితే బాగుంటుంది. మీకు స్టవ్ కాబట్టి, నాకు పొయ్యి కాబట్టి ఇలా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయిందండి. మూత పెట్టాను, తీసేసాను కూడా. ఇలా ఎగిరిపోయింది.
ఎగిరిపోయిన తర్వాత మనం ఒక స్పూను ధనియాల పౌడరు అది కూడా వేసేసుకొని ఇలాగ వేసుకుంటే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు టేస్ట్ పెరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే వేడికి అలా సరిపోతుంది. మీకు సరిపడా నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు నేను కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయిగా అవి పోసానండి. దీనిలో పులుపు కావాలనుకుంటే మళ్ళీ కొంచెం ఈ నీళ్ళు పోసేటప్పుడే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిపోయిందండి. ఎగిరిపోయిందండి చక్కగా, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం వేపుకున్నటువంటి చేప ముక్కలు వేసుకొని సిమ్లోనే మనం ఈ కూర చేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూర కాబట్టి ఇలా చేసుకుంటే సిమ్లో బాగుంటుంది. ఈ మట్టి దాంట్లో అయితే చేపల కూర చాలా చాలా బాగుందండి. మీరు కూడా చక్కగా ఇలాగా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూనున్నర గరం మసాలా ఇవి కూడా వేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. లాస్ట్లో వేసేసుకుంటే ఫ్లేవర్ అంతా పట్టి దీనికి ఒక 5 నిమిషాలు ఉన్నాక మనం చల్లారినాక వడ్డిచ్చేసుకుందాము. మూత పెట్టేసేసి. ఇదిగో చూడండి ఇప్పుడు ఎలా ఉందో. మీరు కూడా చక్కగా ఇలాగా ట్రై చేసి తిని ఎలా ఉందో చెప్పండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.